హాయ్ అండి అందరికీ, welcome to Kannayya Matalu channel. So ఇవాళ మనం లాస్ట్ టైం వీడియోలో మీరు చూసినట్టు కాణిపాకం నుంచి మేము ఇప్పుడు అరుణాచలం వెళ్తున్నాం అనమాట. ఇక్కడ గిరి ప్రదక్షిణ అనుకున్నాం అనమాట, అందరం చేస్తాము. సో నైట్ స్టార్ట్ చేస్తే అది మార్నింగ్ అయ్యింది మాకైతే. ఎక్కడి నుంచి స్టార్ట్ చేసాము అండ్ రూట్ అదంతా కూడా నేను చూపిస్తాను, చూసేయండి. అండ్ సాక్సెస్ మ్యాండేటరీగా తెచ్చుకోండి, ఎందుకంటే మనకి అంటే రాళ్ళు, చిన్న చిన్న రాళ్ళు కానీ లేకపోతే కాళ్ళు పగిళ్ళం కూడా ఉంటాయి కదా, సో దానికి కూడా హెల్ప్ అవుతుంది అనమాట. సో ఇలా అందరం చక్కగా కూర్చొని కాసేపు కబుర్లు చెప్పుకొని అండ్ అంతాక్షరి కూడా ఆడుకున్నాము. మేము ఆల్మోస్ట్ ఒక ఫార్టీ మెంబర్స్ దాకా ఉన్నామని చెప్పాం కదా ముందు వీడియోలో. అండ్ పర్ హెడ్ వచ్చేసరికి టూ థౌజండ్ టూ హండ్రెడ్ అలా ఛార్జ్ చేస్తారనమాట, అంతే. సో మీ సో ఇలా స్లీపర్ అండ్ సీటర్ రెండు ఉంటాయి. అండ్ ఆల్మోస్ట్ రెండింటికి కూడా ఒక two two to three hundred charge difference ఉంటుంది అంతే. అండ్ మీకు కూడా కావాలంటే కనుక డిస్క్రిప్షన్లో నేను నెంబర్ ప్రొవైడ్ చేస్తాను, వాళ్ళతో కాంటాక్ట్ అవ్వండి.
ఏ దానికి దేవుడి పాటలు కావాలంటే వాళ్ళ ఆయన చెప్పాడు, ఏమే యవన పాటలు పాడదు, దేవుడి పాటలు పాడుకోమని. ఆ మూడు వచ్చే వచ్చే వయసు.
మా లక్ష్మి ఏది? మా ఎక్కడ? ఇక్కడ ఉందా? మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఎంజాయ్ చేస్తున్నాము. కాణిపాకం నుంచి మేము గిరి ప్రదక్షిణకి వెళ్ళిపోతాము. నైట్ గిరి గిరి ప్రదక్షిణ, అరుణ గిరి ప్రదక్షిణ బాగా విశిష్టత అనమాట. అక్కడికి వెళ్తాము.
కుశలమే అంటమ్మా. ఇది కాదమ్మా, రండి అంతాక్షరి ఆడదాం.
ఎంటర్టైన్మెంట్ పెట్టి
హాయ్ మా అందరికి, మేము రాజగోపురం దగ్గర నుంచి నడక బిగుం చేస్తున్నాం. ఇక్కడ కొబ్బరికాయ కొట్టుకొని హారతిచ్చి ఇక్కడ నుంచి గిరి ప్రదక్షిణ చేస్తున్నాం.
గిరి ప్రదక్షిణకి బయలుదేరుతున్నాం.
గిరి ప్రదక్షిణ స్టార్ట్ అవుతున్నాం.
నడక బిగించేసాము. గాలిగోపురం కాడి నుంచి గిరి ప్రదక్షిణకి బయలుదేరుతున్నాము.
యూట్యూబ్ ఛానల్. ఆర్మీ స్వామి దగ్గర దండం పెట్టుకుని కదులుతున్నాడు. మళ్ళీ మనం ఇంద్రలింగాన్ని దర్శించుకొని బయలుదేరుతాం. స్వామివారి ఇంద్రలింగం మనకి మొదటిగా కనపడే లింగాకారం. విఘ్నేశ్వరుడి గుడి దగ్గరికి వచ్చామండి. నమస్కరించుకొని మనం మళ్ళీ సాగిద్దాం గిరి ప్రదక్షిణ. ఎనర్జీగా ఉంటుందని కొంచెం కాఫీ తాగుతున్నాం అయ్యా.
ఎంజాయ్ చేస్తున్నాం మేడం.
Subscribe Parvathi Naturals channel.
యమలింగం వచ్చిందండి. స్వామివారిని దర్శించుకున్నాం దారిలో.
స్వామి వరుణలింగం వరకు మనం నడుచుకుంటూ వచ్చామండి. ఓం నమ శివాయ. అది వరకు అక్కడ దాకా తీసేవాళ్ళు తలుపు, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు. ఓం నమ శివాయ.
ఏం లింగం? ఏం లింగం?
వరుణ్ లింగం,
వరుణ్ లింగం.
వరుణుడు స్థాపించిన లింగం అన్నమాట. మళ్ళీ స్వామివారి దగ్గర నుంచి నడక ప్రదక్షిణ చేస్తా ఉంటే ఒక మహిళ చూడండి ఎంత అందంగా వేసింది ముగ్గు, చాలా బాగుందండి.
చదువు తలుపు తీసుకోవాలి.
ఎర్లీ మార్నింగ్ ఫోర్ అయింది ఇప్పుడు టైం. ఈ ముగ్గును చూసి ఆమెను చాలా మెచ్చుకొని వెళ్ళాం. ఇంకా ఇంకెంత ఉంది దూరం? సిక్సా? అవునా? కొంచెం కాళ్ళు నొప్పులుగా ఉంటే ఇలా మసాజ్ పెట్టుకున్నాం అండి. ఇదిగో నా స్నేహితులు వీళ్ళందరూ పెట్టించుకున్నారు. కానీ ఇలా పెట్టించుకోవడం వల్ల కొంచెం రిలీఫ్గా కూడా ఉంది, హాయిగా ఉంది.
ఏ ఇదిగో మేమందరం ఇదిగో ఇక్కడ మసాజ్ చేయించుకుంటున్నాము.
ఇలా చేయించుకోండి మీరు.
என்ன கையை இப்படி வச்சிருக்க?
బాగా రిలీఫ్ గా ఉంది. కాళ్ళు అసలు అడుగు అడుగు కూడా వేయనీయలేకపోయినాయండి. ఈ మసాజ్ వల్ల కాళ్ళు బాగా నడవనీయగలుగుతుంది.
పది కిలోమీటర్లు
మీరు ఇది పది కిలోమీటర్ తర్వాత ఇక్కడ ఉందండి. ఇక్కడ ముందు ఇక్కడ పెట్టించుకున్నాము. పెట్టించుకున్న తర్వాత బాగా రిలీఫ్ గా ఉందండి. మీరు దర్శనానికి వచ్చినప్పుడు పెట్టించుకోదలుచుకుంటే పెట్టించుకోండి, బాగుంటుంది.
స్వామివారి సూర్యలింగం వరకు వచ్చామండి. స్వామివారిది గిరి ప్రదక్షిణలో అది సూర్యలింగం అయిపోయి మళ్ళీ తీరా అయిపోయి మళ్ళీ కొనసాగిస్తున్నాం గిరి ప్రదక్షిణ.
లాస్ట్ ఈశాన్యం లింగ దగ్గర లింగం దగ్గరకు వచ్చాము. ఇదే లాస్ట్ లింగాకారము. ఇది దీంతో గిరి ప్రదక్షిణ సమాప్తం అయిపోతుంది. మా మేము ఇక మళ్ళీ రిటర్న్ అవుతాం అనమాట. ఈ ప్రదక్షిణ ఇక్కడ గుడి ఇక్కడ చూసుకొని మేము రిటర్న్ అవుతాం.